చూసారు కదా, మంచి కలర్ వచ్చి బాగా పొంగి క్రిస్పీగా వచ్చాయి. వీటి స్టఫింగ్ కోసం మనం ఆనియన్, కొత్తిమీర ఇవి ప్రిపేర్ చేసుకుందాము. అందరికీ హాయ్ అండి, welcome to Kavyasri kitchen. ఈరోజు మనము కిచెన్లో చూపించబోయే రెసిపీ mirapakaya bajji అండి. mirapakaya bajji అంటే ఎవరికైనా ఇష్టమే కదా. సేమ్ మనం బండి మీద ఉండే కలరు అలాగే క్రిస్పీతో ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. అది ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా ఇలా పచ్చిమిర్చి తీసుకొని ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. లోపల ఉన్న గింజలు తీసివేసాను. బాగా స్పైసీగా తినాలనుకుంటే లోపల గింజలు ఉంచుకొని ఇలా చూపించిన విధంగా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా గింజలు లేకుండా ఇలా ఘాటు పెట్టుకొని రెడీగా పెట్టుకుందాం. ముందుగా మనము దీంట్లో స్టఫింగ్ కోసం ఇలా వాము, సాల్టు, కొంచెం శనగపిండి వేసుకొని ఇలా మెత్తగా దంచుకొని తీసుకోవాలండి. ఈ స్టఫింగ్ వల్లే మనకి mirapakaya bajji అనేది టేస్టీగా వస్తుంది. వామ్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు కొంచెం కొంచెం మనం ఈ మిర్చిలో ఇలా స్టఫింగ్ చేసుకుందాం. చూపించిన విధంగా ఇలా ఇలా అనుకొని అన్నీ ఇలా సిద్ధం చేసుకోవాలి. మనకి పైనే కాదు లోపల కూడా ఇలా వాము ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుండిద్దండి. మిర్చికి ఎప్పుడైనా మనము ఇలా లాస్ట్లో ఉండేది కొంచెం కట్ చేసుకుంటే మిర్చి బాగా ఫ్రై లాగా అయ్యి బాగుంటుంది. ఇలా పిండి అంతా ఇలా స్టఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు శనగపిండి కలుపుకుందాము. బజ్జీ వేయటం కోసం పిండి కలుపుకుందామండి. మనం బయట దొరికే బండి మీద బజ్జీలాగా సేమ్ అదే కలర్తో అదే క్రిస్పీతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను నాలుగు స్పూన్ల వరకు శనగపిండి తీసుకున్నాను. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. పావు టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్. చాలా కారం పసుపు అనేది మీ ఆప్షనల్ అండి. ఇప్పుడు టేస్టీకి సరిపడా సాల్ట్ వేసుకుందాము. చిటికెడంతా వంట సోడా వేసుకుందాము. ఇప్పుడు మనం మెయిన్ టేస్ట్ కోసం ఇలా వామ్ తీసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు ఇలా బాగా క్రష్ చేయాలండి చేతిలో వేసుకొని. ఇది వేస్తున్నాను హాఫ్ టీ స్పూన్ వరకు. ఇప్పుడు ఇది మొత్తం శనగపిండిలో కలిసేంత వరకు ఎక్కడ ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. మీరు ఎక్కువ బజ్జీలు వేసేటట్టయితే వేసినవన్నీ డబల్ డబల్ క్వాంటిటీతో వేయండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాము.
మనకి పిండి అనేది మరీ జారుగా ఉండకూడదండి, కొంచెం థిక్నెస్ ఉండాలి. లేకపోతే మనకి బజ్జీకి పిండి అనేది అంత బాగా పట్టదనమాట. మరీ బాగా దగ్గరకు ఉంది కాబట్టి ఇంకొంచెం వాటర్ వేసుకుందాము. మనకి పిండి అనేది ఎక్కడా గడ్డలు లేకుండా బాగా స్మూత్గా కలుపుకుంటే బజ్జీ అనేది బాగుంటుందండి. పిండి అనేది మనం కలుపుకుంటున్నాం కదా, ఈలోపు మనం స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పోసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకున్నాం కదా, మనకి ఆయిల్ అనేది మరీ ఎక్కువ అవసరం లేదు. బజ్జీ వేయగానే అడుగంటుకోకుండా ఉంటే సరిపోతుంది. ఎప్పుడైనా మనం బజ్జీలు వేసుకోవటానికి ఇలా మందపాటి కళాయే పెట్టుకోండి. అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక్కొక్క బజ్జీ వేసుకుందాము. చూసారు కదా, ఇలా అంటే మనకి బజ్జీకి చక్కగా పడుతుంది. ఇలా ఒక్కొక్క బజ్జీ వేసుకోవాలి. బజ్జీ వేసిన తర్వాత ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసి రెండు నిమిషాల తర్వాత రెండు వైపులా కూడా ఇలా ఫ్రై చేయండి. Mirchi bajji ఎప్పుడైనా ఇలా గోల్డెన్ కలర్లోకి వస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రై అయిపోయినాయండి. ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మధ్యలో కట్ చేసి కట్ బజ్జీ కూడా మళ్ళీ ఒకసారి వేసుకొని ఫ్రై చేసుకుంటే అది కూడా టేస్ట్ బాగుండిద్ది. చూసారు కదా, మంచి కలర్ వచ్చి బాగా పొంగి క్రిస్పీగా వచ్చాయి. వీటి స్టఫింగ్ కోసం మనం ఆనియన్, కొత్తిమీర ఇవి ప్రిపేర్ చేసుకుందాము. మధ్యలో స్టఫింగ్ కోసం చూసారు కదా, ఇలా ఆనియన్ కొత్తిమీర కట్ చేసి రెడీగా పెట్టుకొని స్టఫింగ్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే పచ్చిమిర్చి రెడీ అయిపోయిందండి. నేను కొన్నిట్లో ఆనియన్ కొత్తిమీర స్టఫ్ చేశాను. ఫైనల్గా లెమన్ పిండి వేసుకొని ఎంజాయ్ చేయొచ్చు.